అర్ధనారీశ్వర ఆలయం అండి. ఇది హైదరాబాద్లోని హైటెక్ సిటీ దగ్గర కొండాపూర్లో ఉంటుందండి ఈ టెంపుల్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది తెలంగాణలోనే మొట్టమొదటి టెంపుల్ అండి. ఇలా ఏకశిల పైన ఒక పక్కన స్వామివారు, ఒక పక్కన అమ్మవారు ఉండడము. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇలా ఫస్ట్ వెళ్ళగానే మనకు పెద్దమ్మ తల్లి వారు దర్శనం అవుతారండి. తర్వాత హేమలాంబ రేణుకమ్మ తల్లి అండి, చిన్నమ్మ అని కూడా పిలుస్తుంటారంట. తర్వాత మనకి ఇక్కడ అర్ధనారీశ్వర స్వామివారండి. ఇక్కడ అమ్మవారు స్వామివారండి ఏకశిల పైనే మనకు దర్శనమిస్తారు. ఇక్కడ శ్రీచక్రం అండి. శ్రీచక్రం కింద ఒకటి స్వామివారి పాదము, ఒకటి అమ్మవారి పాదం అండి. తర్వాత ఇక్కడ చూడండి, అటొక కన్ను ఇటొక కన్ను, మధ్యలో త్రిశూలము, త్రిశూలంలో ఒక కన్ను అండి. ఇంకా ఈ టెంపుల్ అయితే మనము లేడీస్ అయితే పీరియడ్స్ ఉన్నప్పుడు కూడా వెళ్ళొచ్చు అంటండి. ఈ టెంపుల్ కట్టడానికి గల కారణం ఏంటంటే పుణ్య దంపతులకి కలలో కనిపించి ఈ టెంపుల్ ప్రతిష్టాపన చేయమన్నారంటండి. ఇక్కడైతే చుట్టూ టెంపుల్ చుట్టూ స్వామివారి అమ్మవారి వాళ్ళ రూపాలు, వాటి కింద మనకి చక్కనైన కొటేషన్స్ ఉంటాయండి స్వామివారి గురించి, అమ్మవార్ల గురించి. తర్వాత అయితే ఇంకా ఇక్కడ ఎలాంటి టికెట్లు లేవండి, ఎలాంటి కానుకలు కూడా స్వీకరించరంటండి. ఇక్కడ తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందంటండి. చూడండి టెంపుల్ అయితే ఎంత చక్కగా ఉందో. అతను మాట, ఆమె ధైర్యం, ఇలా ఎంతో చక్కగా రాసున్నాయండి టెంపుల్ చుట్టూ. చూడండి ఎంత చక్కగా ఉందో అండి, ఆహ్లాదకరంగా ఉంది టెంపుల్ అయితే, చాలా బాగుందండి. ఈ టెంపుల్లోకి ఓన్లీ చిన్నపిల్లల్ని, అమ్మాయిలనండి, ఆరు నెలల్లో పిల్లల్ని స్వామి దగ్గర పెట్టి, అమ్మవారి దగ్గర స్వామివారి దగ్గర పెట్టి మనకు పూజ చేసి ఇస్తారంటండి. అది ఓన్లీ ఆడపిల్లలనేనంటండి, అమ్మాయిలనేనంట. ఇక్కడైతే వెనక కొన్ని గోవులు కూడా ఉన్నాయండి. ఇక్కడ వాటికి కావాల్సిన మేత అది అమ్ముతున్నారు, మనం కొని పెట్టొచ్చు. ఇంక ఇక్కడైతే దీపాలు కూడా వెలిగించుకోవచ్చు అండి. నేనైతే ఈ టెంపుల్కి మొన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి హైదరాబాద్ వెళ్ళినప్పుడు వెళ్ళామండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం అండి ఈ టెంపుల్. చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి.
ఇక్కడైతే సోమవారం స్వామివారికి, శుక్రవారం అమ్మవారికి పూజలు జరుగుతాయంటండి. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని బయటికైతే వచ్చేసామండి. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ మా పిల్లలు ఫొటోస్ అవి దిగారు. ఇవే అండి ఆ ఫొటోస్. ఈ టెంపుల్కి అయితే ఎవరైనా సరే లైన్లోనే రావాల్సిందే అంటండి. ఈ దర్శనానికి ఎలాంటి టికెట్స్ లేవండి. ఇంకా మేమైతే బస్ ఎక్కేసామండి, వెళ్ళిపోతున్నాము. ఫుల్ ట్రాఫిక్ అండి యాజ్ యూజువల్గా. బాయ్ అండి.